హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. చందమామ బిస్కెట్లు ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. గోధుమ పిండి 2 గ్లాసులు తీసుకున్నానండి. ఇట్లా జల్లెడ పట్టుకోవాలి. 2 టీ గ్లాసులు ఇలా జల్లెడ పట్టుకోవాలండి. తర్వాత 1 గ్లాసు చక్కెర పౌడర్ పట్టుకోవాలి. సైడ్లు పడకుండా నెమ్మదిగా ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా అయితే సైడ్ కింద పడకుండా జాగ్రత్తగా జల్లెడ పట్టుకొని తర్వాత చక్కెర పౌడరు కూడా జల్లెడ పట్టుకోవాలండి. మెత్తగా ఉండదు కాబట్టి ఏమైనా పలుకులు ఉంటే జల్లెడలో ఆగిపోతాయి. 2 గ్లాసుల గోధుమ పిండికి 1 గ్లాసు చక్కెర పౌడరు కలిపి ఈ జల్లెడ పట్టుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం చక్కెర గోధుమ పిండి కలిసేట్టు ఒకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో నెయ్యి తీసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యిని తీసుకోవాలండి. వేడి చేయొద్దు, అలానే ఫ్రిడ్జ్లో కూడా పెట్టొద్దండి. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టిన నెయ్యి అయితే తీసి ఒక 2 అవర్స్ తర్వాత ఉపయోగించాలండి. రూమ్ టెంపరేచర్ వచ్చిన నెయ్యిని ఇలా తీసుకొని, పూసలాంటి నెయ్యిని తీసుకొని పిండిలో కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నలాగా మొత్తం కలిసేటట్టు చిన్నగా కలుపుకోవాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బిల్లను కొట్టండి. ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ లాంటిది తీసుకొని దానికి నెయ్యి రాసుకోవాలి. రాసుకొని బిస్కెట్లు తయారు చేయడం కోసం ఇలా ఒక దాని మీద ప్లేట్ కానీ తీసుకోవచ్చండి. నేను అది తీసుకున్నాను ఈజీగా ఉండటం కోసం. ఇలా పరుచుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ తోటి పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి బిస్కెట్లు తయారు చేయడం కోసం. ఇది కొంచెం కష్టంగా ఉందండి, అంటే షేప్ రాలేదండి. చందమామ బిస్కెట్ల షేప్ రాలేదు. ట్రై చేసాము కానీ రౌండ్గా అయితే ఈజీగా ఉంటుంది. కానీ నెలవంక టైప్ రావాలి అంటే నేను టీ కప్ వాడానండి. మీరు గ్లాస్ కానీ లేకపోతే ఇలా నెలవంక షేప్ వచ్చే ఏ ఐటమ్ అయినా వాడచ్చు. నేను మా బాబు ట్రై చేసామండి.
ఇది మా సిస్టర్ సజెషన్ చేసింది, బిస్కెట్లు చేయక్క అనేసి, అందుకని నేను ప్రిపేర్ చేశానండి యూట్యూబ్లోనే చూసి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోవాలండి, ప్రీ హీట్ చేసుకోవాలి. ఒక కళాయి పెట్టాను, దాని మీద స్టాండ్ పెట్టి స్టవ్ వెలిగించి ఒక 10 మినిట్స్ ఉంచితే ప్రీ హీట్ అయింది కళాయి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న చందమామలను వేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నామండి.
కళాయిలో పట్టే ప్లేట్ని తీసుకొని దానికి నెయ్యి రాసుకొని అందుట్లో బిస్కెట్లు వేసుకోవాలి.
ఇలా ఒక స్టాండ్ పెట్టుకొని కళాయిలో దాని మీద ఇది పెట్టుకోవాలండి. ఇసుక లాంటిది ఏమీ పోయిన అవసరం లేదు, ఓవెను లాంటివి ఏమీ లేకుండానే బిస్కెట్ సింపుల్గా తయారు చేసుకోవచ్చండి అందరూ. ఇవి మనం తయారు చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉన్నాయండి. స్టాక్ ఏం కాదు కాబట్టి రుచి అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఒక 15 మినిట్స్ అలా ఉంచితే, మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ ఉంచితే ఇలా తయారయ్యాయండి బిస్కెట్లు. మరీ ఎక్కువ సేపు ఉంచితే, స్టవ్ ఎక్కువ ఉంచినా కానీ ఇలా అడుగున నల్లగా అవుతాయండి. నేను ఒకసారి అలానే ఒక 20 మినిట్స్ దాకా ఉంచేసరికి కింద అడుగున నల్లగా అయ్యాయండి. అందుకని అవి పెట్టలేదు. టేస్ట్ అయితే బాగున్నాయి కానీ అడుగున బాగా నల్లగా అనిపించాయండి. అందుకని మళ్ళీ ట్రై చేసి పెట్టానండి. చాలా బాగా వచ్చాయి. 10 మినిట్స్ మధ్యలో ఒకసారి చెక్ చేసుకొని ఈ బిస్కెట్లు అనేవి చూడాలండి, రంగు తెలుస్తుంది. అప్పుడు ఆఫ్ చేసుకోవాలి స్టవ్. మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఒక 15 మినిట్స్లో వచ్చేస్తాయండి. ఇవి ఫస్ట్ ప్రిపేర్ చేసినప్పుడు అండి ఇలా ప్రిపేర్ చేశాను. ఇవి కూడా షేప్ వచ్చాయి, కానీ ఫస్ట్ టైం కాబట్టి కొంచెం మంచిగా రాలేదండి. అయినా కానీ మంచి కుక్ అయ్యాయి. ఇవి 20 మినిట్స్ వరకు ఉంచే వరకు కొంచెం బ్లాకిష్ అయ్యాయండి. షేపులు కూడా కొంచెం తక్కువ వచ్చాయి. అందుకని మళ్ళీ ప్రిపేర్ చేసి పెట్టాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయండి. బేకరీలో కంటే ఇంట్లోయే చాలా టేస్టీగా ఉన్నాయి.
మీరు కూడా మా సిస్టర్ లాగా ఏదైనా రెసిపీ గురించి కామెంట్ పెట్టండి, తప్పకుండా చేసి పెడతాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.